శరీరం త్వం శంభోః శశిమిహిర వక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం. అతః శేషః శేషీత్యయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరమానంద పరయోః. ఇది సౌందర్యలహరిలోని ముప్పై నాలుగవ శ్లోకం. ఈ శ్లోకంలో పార్వతీ పరమేశ్వరుల సమానత్వాన్ని చూపుతున్నారు శంకర్లు. వీరిలో ప్రాణం ఒకరైతే శరీరం ఒకరు, శరీరం ఒకరైతే ప్రాణం ఒకరు. సూర్యచంద్రులే స్థనములుగా గల తల్లి అమ్మ అయితే ప్రాణం శంకరుడు. పరమేశ్వరుడు భవుడైతే అమ్మ భవాని, శివుడు భైరవుడైతే అమ్మ భైరవి. ఇలా ఎన్ని నామాలు చెప్పుకున్నా ఇంకా కొన్ని మిగిలే ఉంటాయి. అందుకే శంకర్లు ఒకే మాటతో ఇరువురిని కలిపి అంటున్నారు కదా, అమ్మా శివుడు శేషం అయితే నువ్వు శేషివి అంటే ఒకరిని చెప్పగానే రెండవ వారు చెప్పక్కర్లేకుండానే తెలియడం అన్నమాట. అసలు తన ప్రజలకు ఏ కష్టం వచ్చినా అమ్మ చెప్తుంది, అయ్య చేస్తాడు. మనకి ఏ నోములు, ఏ వ్రతాలు ఇలా ఏది తీసుకున్నా వారిరువురు ప్రమేయంతోనే కదా. ఈ నోము ఇలా చేయండి, ఈ వ్రతం చేస్తే ఇలాంటి కష్టాలు తీరుతాయంటూ లోకంలో ప్రజల బాధలని పోగొట్టడమే లక్ష్యంగా ఆ దంపతులు మన బాగోగుల గురించి తలడిల్లి కర్తవ్య నిర్వహణ చేస్తూ ఉంటారు. మంగళ గౌరీ వ్రతం దగ్గర నుండి వరలక్ష్మీ వ్రతం, పోలాంబ వ్రతం, లక్షవర్తి వ్రతం, ఏ నోములు ఏ వ్రతాలు ఏది తలచినా తల్లిదండ్రులుగా మనల్ని సక్రమమైన మార్గంలో నడిపే ఆ దంపతులు ఇద్దరూ ఒక్కరై నిలిచే ప్రపంచ పాలకులు. పార్వతి ప్రమేయం లేకుండా పరమేశ్వరుడు, పరమేశ్వరుని ప్రమేయం లేకుండా పార్వతి ఉండరు. అందుకే వీరుభయులు ఒకరు శేషమైతే ఇంకొకరు శేషి అని ఈ శ్లోకంలో ఇరువురు సమానత్వాన్ని మనకు తెలియజేస్తున్నారు శంకరులు. ప్రపంచ సృష్టున్ముఖ్యలాస్యకాయై సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యై జగదేక పిత్రే నమః శివాయై చ నమః శివాయ.